గోవింద జయ జయ గోపాల జయ జయ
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 రాధారమణ హరి గోవింద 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 జయ జయ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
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 రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కే
రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కే
రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కే
జయ బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
సీతారాం సీతారాం
జయ రామ్ జయ రామ్
సీతారాం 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 సీతారాం
జయ రామ్ జయ రామ్ సీతారాం సీతారాం
సీతారాం సీతారాం
జయ రామ్ జయ రామ్
అయోధ్యవాసి సీతారాం
రామ్ జయ రామ్
రఘునందన సీతారాం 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 బోలో శ్రీరామచంద్రమూర్తి భగవాన్ की, శ్రీ పట్టాభిరామచంద్రమూర్తి భగవాన్ की, అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవాన్ की.
సీతారాం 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 సీతారాం
గోవిందా గోవిందా గోవిందా. ఆ, ఇలా భజన చేయడం మన పూర్వీకులు మనకి ఇచ్చిన గొప్ప వరం. ఈ భజన చేసినప్పుడు మనకి ఎవరికి మన క్యాస్ట్ గుర్తుండదు, మన టేస్ట్ గుర్తుండదు, మన ధనము, మన పార్టీ ఇవేం గుర్తుండవు. ఎందుకంటే మమేకం అవుతాం. మమేకం అంటే మమ ఏకం, మనం తన్మయం అంటాం. అంటే తనువులు మర్చిపోతాం. అలా తనువులు మర్చిపోతేనే మళ్ళీ తనువు రాకుండా ఉంటుంది. తనువు అంటే శరీరం. ఈ శరీరానికి పేరు పెడతాం, అశోక్ అని, సుబ్రహ్మణ్యం అని, రామారావు అని, నరేష్ అని, రమేష్ అని ఏవో పేరు పెడతాం. కానీ ఇందులో ఉన్న ఆత్మకు పేరుందా? అందుకే చిన్నప్పుడు పాడుకునే వాళ్ళం, మీకు తెలిసి ఉంటుంది. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. తెలుసు కదా, విన్నారా? అది ఎంత బాగుంటుంది అందులో.
వాగుకు వంకరలుంటాయి గాని నీటికి వంకరలుంటాయా? వాగు వంటిదే రమేష్ రవి ఆ పాటలే కదా ఊరికే చెప్పడం. వాగు వంటిదే నీ ఆత్మ, నీటి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా. అందులో అంటే మీకు అంటే మన సమయం ఇంకా లేదని పాటించట్లేదు. మాకు ఒక లెక్చరర్ తిరుపతిలో ఆయన కూడా చెప్పేవారు, ఎందుకు భజన చేయాలి, ఎందుకు భజన చేయాలి అంటే తాత అని ఆయన ఒక చిన్న పాటలో చెప్పేవారు. ఏమంటే, భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన, భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన, ఏమోయ్ నరుడా హేళన చేసేవు నవ్వులు కాదోయ్ హరి భజన, ఏమోయ్ నరుడా హేళన చేసేవు నవ్వులు కాదోయ్ హరి భజన, భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన. భజన చేస్తే భయం ఉండదంట. భయం అంటే ఏంటంటే అసలు అంతే కదా, పెద్ద భయం అదే కదండి. నేను రాత్రి పెద్ద జోక్ ఏంటంటే, వాళ్ళ ఊర్లో ఒక్క ఆయన చేయట్లేదు. ఇక్కడ చూద్దామా, ట్రై చేద్దాం. ఇవాళ ఎంత డేట్? మూడో తారీఖు కదా, జనవరి మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఇవాళ రాత్రి పడుకుని పొద్దున్న లేవకపోయినా పర్లేదు అన్న చేస్తాను. నిల్చోడు మొగలు పెరిగేదే నెత్తి మీద. అమ్మ రవి చూసావా, పెరిగింది సంఖ్య. అంటే మిగిలిన వాళ్ళంతా ఎవరు ఎదిరించే టైప్ అని అర్థం. అవి వీళ్ళంతా సావిత్రి టైపు. పోతున్నావా యమధర్మరాజా పోతున్నావా? కాదండి, యముడు నాకు శక్తి ఉందా మనకాడ? నువ్వు చెయ్యి ఎత్తకపోతే పెద్ద కదా, నువ్వు కాదట సరదాకి. మన చేతుల్లో ఏమైనా ఉందా? యముడు వస్తే మనం ఏమైనా ఆపగలమా? మన చేతులు ఏమి లేదే. అందుకే యముడు వస్తే మనం వెళ్ళిపోవాలి. ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇవాళ రేపు వస్తాడా, వారం తర్వాత వస్తాడా, నెల తర్వాత వస్తాడా, ఇది తెలియకుండా మనం ఏమనుకుంటాం, రెచ్చిపోదాం బ్రదర్ అని పాట పాడుతున్నాం. రెచ్చిపోతే తర్వాత పుచ్చిపోతావు, ఏదో రోజు చచ్చిపోతావు. చచ్చిపోతే మళ్ళీ వచ్చిపోతావు. అందుకే మనం వచ్చిపోవడానికి, పుచ్చిపోవడానికి, రెచ్చిపోవడానికి, చచ్చిపోవడానికి రాలే అంటే అసలు మళ్ళీ రాకూడదు. ఏంటంటే మళ్ళీ పుట్టకూడదు, పుట్టుక లేని ప్లేస్కి వెళ్ళాలి. అది నా ప్లేసు అని చెప్పాడు కృష్ణుడు భగవద్గీతలో. అందరూ చెప్పండి, దండం పెట్టి. నతద్భాసయతే సూర్యో,
తద్భాసయతే సూర్యో
పెద్ద చెప్పకూడదేమో కదా, తగ్గిస్తారే. నతద్భాసయతే సూర్యో న శశాంక న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
తద్భాసయతే సూర్యో శశాంక పావకః యద్గత్వా నివర్తంతే తద్ధామ పరమం మమ.
ఎంత గొప్ప శ్లోకం అంటే స్వామి చెప్తున్నారు, మీరు నా దగ్గరికి వస్తే, భగవద్గీత కృష్ణ భగవాన్ చెప్తారు, నా దగ్గరికి వస్తే మీరు మళ్ళీ వెళ్ళక్కర్లేదు. ఏ ఎందుకు వెళ్ళక్కర్లేదు? అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు డబుల్ బెడ్రూము, లేదా ట్రిపుల్ బెడ్రూము, ఫ్లాటు, విల్లా ఇచ్చేస్తే లోపల కిచెన్ అంతా రెడీగా ఉంటే నువ్వు మళ్ళీ పాసిపోయిన టమాటా బాత్ జొమాటోలో ఆర్డర్ ఎందుకు చేయాలి? అవునా కదా? స్వామి ఫెసిలిటీస్ గురించి చెప్పాడు. ఏం చెప్పాడు? అక్కడికి వస్తే సూర్యుడితో పని లేదు, చంద్రుడితో పని లేదు, నా పావక కరెంట్తో కూడా పని లేదు. అది ఎట్లా అంటే అక్కడంతా సెల్ఫ్ ఎఫుల్జెంట్, అంతా వెలుగుతూనే ఉంటుంది. ఆ లోకం నాది, నా దగ్గర నా దగ్గరికి రండి, ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు. మనం అందరం చనిపోతాం. చనిపోయి నరకానికి వెళ్ళకూడదు. నరకం చాలా మంది వెళ్తారు. ఎందుకు వెళ్తారు అంటే వాడు చచ్చిపోయాక అక్కడ రాస్తారు పేరు ముందు స్వర్గీయ ఫలానా అంటారు. ఉంటే యాక్చువల్గా ఆడు చేసిన లత్కోరు పనులకి నరకీయ అని రాయాలి. అలా రాస్తే బాగుండదు కాబట్టి చూసారు ఎలా చెప్తే ఎలా నవ్వేస్తున్నారు? ఎవరు మైండ్లోకి వచ్చింది కాదు. అవును కదా? వాళ్ళ క్యాస్ట్ మనం చూసుంటాం. మరి దాంట్లో దాంట్లో వేస్తారు, బొట్లు బొట్లు వేస్తారు, రంగు చల్లుతారు. చిలువ అంటే ఏమంటారు? రంగు చల్లేదు, నిన్న కూడా రాలే మైండ్లో. రంగు చల్లుతారే, అది పేరు ఏదో మర్చిపోయాడు. ఈ శవం మీద చల్లే రంగుకి వేరేదో మర్చిపోయాడు. సరే, రంగు పడుతుంటారు కదా, ఏమంటారు?
ఇక్కడ గంధోడి అంటారు. ఇక్కడ గంధోడి అంటారు.
గంధోలి, గంధోలి, గంధోలి. సరే, ఇట్లాంటి పేరు ఇంకోటి పర్వాలేదు, సిమిలర్. విషయం ఏంటంటే నువ్వు ఎన్ని రంగులు వేసుకున్నా చివరికి నీ మీద రంగు పడిపోద్ది కదరా. రంగు పడుద్ది అంటే దాని అర్థం అది.
మీకు కథ చెప్పనా? రెండు కథలు చెప్పాను, పర్లేదా? నాకు టైం అయిపోతుంది, నేనేం తినలేదని రమేష్ కంగారు పడతారు. మీరు వింటున్నారు, అందుకని నాకు బలం వస్తుంది, లేకపోతే మామూలుగా రాదు. నిన్న కొంచెం వాళ్ళ ఊళ్ళో అలవాటు చేశారు ఎక్కువ, ఇక్కడ ఎవ్వరు అలవాటు చేయట్లేదు. చూశారు నిన్న, ఏ మాట్లాడుకో అనలేదు అసలు. మీరేమి చాలా వెరీ గుడ్గా ఉన్నారు, ఎందుకంటే అందరూ కుర్రోళ్ళు పెద్దోళ్ళు కాదు, చిన్న పిల్లకాయలు వచ్చేది నిన్న తప్పదు, వాళ్ళని ఏం అనలేము. ఒక ఆయన నన్ను అలవాటు చేయదు ప్లీజ్. ఒక ఆయన రోజు గురువుగారి దగ్గరికి వెళ్ళి ఉపన్యాసం ఇంకొక అరగంట ఉందనగా వాడు వచ్చేసేవాడు. పూర్తయ్యాక వెళ్ళొచ్చు కదా పెద్ద మనిషి. గురుగారు చూస్తున్నారు ఉపన్యాసం మధ్యలో డిస్టర్బ్ చేయకూడదని ఎట్లా చాలా రోజులు చూసి గురువుని, ఏ ఆగు ఇక్కడ ఎందుకు వెళ్ళిపోతాను, సరిగ్గా ఏడున్నరకే ప్రసాదం తిరిగి వెళ్ళొచ్చు కదా అయిపోయాక. ఏ స్వామి నేను వెళ్ళకపోతే మా ఆవిడ అసలు ముట్టదు, మా అబ్బాయి అసలు మంచినీళ్ళు కూడా తాగడు, మా కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళు వేసుకుంటే తప్ప, మా ఫ్యామిలీకి నేనంటే మైనే ప్యారిక దిల్లు దడక దడక అని ఏమో చెప్పాడు. పిచ్చోడా, సముద్రంలో కెరటాలు వస్తాయి, ఆ కెరటం ఓ కెరటం వచ్చినప్పుడు గడ్డిపోచ వస్తుంది, ఇంకో కెరటం వస్తే ఇంకో గడ్డిపోచ వస్తుంది, ఇంకో కెరటం వస్తే ఈ కలుసుకున్న గడ్డిపోచలు రెండు మళ్ళీ విడిపోతాయి. అదేరా సంసారం, సారం లేని సంసారం, పీల్చి పిప్పైపోతుంది, ఈ లోపల జరుగుతుంది ఘోరం, ఆ పాటికి నువ్వు చేస్తావు నేరం, ఇన్ని చెప్పినా మనం మారం మారమ్మ తల్లి అని. నిజంగా నీ ఫ్యామిలీ అంత ప్రేమిస్తుందా అంటే నిజం సార్ అన్నాడు. సరే నేను చెప్పించి నీకు తర్వాత నీకు అర్థమైపోతుంది, ఇప్పుడు ఏం చేస్తారా వట్టుడు వాటినట్టుడు అని నువ్వే నువ్వు నిశ్చయించుకుంటావని అన్నారు. అని ఇంకేదో చిన్న మెడిసిన్ లాంటిది ఇచ్చారు. ఇంటికి వెళ్ళు, మంచిగా వేసేసుకో అని చెప్పాడు. వాడు వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక క్వార్టర్లో ఏమన్నా నీళ్ళు ఏమన్నాడు, వేసుకున్నాడు. వాళ్ళందరూ పాపం బిజీగా ఉంటారు కదా, ఈవినింగ్ టైం కదా, అమ్మాయి కాపురం, గాలి గోపురం, మొగలి రేకులు, పూత రేకులు ఎన్ని చూడాలి కదా, మంచి బిజీగా అలాగే ఉన్నారు. మంచి తెచ్చిచ్చింది, తాగేసాడు. ఆ ఫ్రిడ్జ్ అది ఉండగా సోఫాలో అని బీసిపోయాడు. అని బీసిపోతే ఈ పిల్ల బయటకు వచ్చింది, మామయ్య గారు అంది. అది మన పెద్దలు కదా. తర్వాత వాళ్ళ ఆవిడ వచ్చింది, ఏమండి? తర్వాత డాడీ, లోపల కథలు బాడీ తెలుసు కదా సీను, మనం ఎన్నిసార్లు చూడాలి. ఏడుపులు పెడకొక్కలు గోడలు, ఇప్పుడే అసలు కదా, ఇది కాదు కదా. మొత్తాన్ని గోల గోల పెడుతున్నారు. ఇంతలో గురుగారు వచ్చారు. ఏంటి సంగతులు?
అంటాడు. అంటే ఏం పర్వాలేదు, మీరు అంత బాధపడకండి, ఒక గ్లాస్ పాలు తెప్పించండి. పలమనేరు మిల్క్ సిటీ అని తెలుసు కానీ మిల్క్లో ఇంత బల్క్గా శక్తి ఉందని మనకు తెలియదు. అయితే పలమనేరు మిల్క్ ఒక గ్లాసు అని చెప్పేశారు. ఒక గ్లాస్ తెచ్చేసారు. తెచ్చాక ఈ పాలు తాగితే చాలు మీ నాయన లేస్తానన్నాడు. మిల్క్లో ఇంత ఉందా అనుకుని నేను తాగేస్తానని రెడీ అయ్యాను. కండిషన్ అప్లై అని కింద చుక్కలు పెడతారు తెలుసా, పైన బంపర్ ఆఫర్ అని పెడతాడు, స్కూటీ కొంటే బుల్లెట్ ఫ్రీ అని పెడతాడు. మనకి ఎంత సంతోషం కదా. కానీ అది చుక్క పెడతాడు తెలుసా, స్టార్ మార్క్. ఆ స్టార్ మార్క్ కింద ఉంటుంది. చుక్క అంటే బొక్క, అది పక్క నీకు తీస్తాడు తొక్క, అర్థం చేసుకోక. వీడు ఆ పాలు తాగేద్దాం అనుకున్నాడు కొడుకు. ఈ గురువుగారు చెప్పారు, ఎవడు పాలు తాగితే ఆడు పోతాడు, ఆయన లేస్తాడన్నాడు. అప్పుడు చూడాలి అసలు ఎన్టీఆర్ సరిపోడు, ఏఎన్ఆర్ సరిపోడు, సావిత్రి సరిపోడు, ఎవడి రామాడు. యాక్చువల్గా డాడీ అంటే నాకు చాలా ఇష్టం, నేనే తాగేవాడిని పాలు, కాకపోతే నాకు అది ఇష్టాడు చెప్పాడు. నాకు వాళ్ళ ఆవిడ యాక్చువల్గా నేను ఆయన లేకపోతే ఉండలేను, నేనే తాగేద్దును, కానీ ఆవిడ ఇష్టాడు చెప్పింది. ఎవరి ప్రయారిటీస్ వాళ్ళు కదా, ఇలా ఎవరి కాళ్ళు వాళ్ళ వాళ్ళ కారణాలు చెప్పారు. శివప్ప గారు మళ్ళీ వస్తారా? కొన్ని ఇవ్వాలి మీకు. మాల ఇస్తాను, అందరికీ మాల ఇస్తాను కృష్ణుడి. అయితే ఆయన అన్నారు, పోనీ ఇంట్లో వాళ్ళు కాకపోతే ఏముంది, ఏ పని వాళ్ళైనా పర్లేదు అన్నారు. పన్నోళ్ళు గుమ్మం చివరు ఉన్నారు. అది ఎందుకుంటారండి, కొడుకునా కొడుకు లేదు అనుకుంటా చెప్పండి బయట వెళ్ళారు. అంతే, అటు నుంచి అటు పారా పారిపోయారు. అని పారిపోతే గురువుగారు అన్నారు, పోనీ మనుషులు కాపాడే పర్లేదు ఏ కుక్క అయినా అన్నారు. అమ్ముడు ఇలా రారా, పిల్లలు రండి, ఏం చదువుతున్నారా? ఇవాళ ఇక్కడ మంత్రం ఉంది, అందరు చెప్పండి ఒకసారి, హరే కృష్ణ.
హరే కృష్ణ
గట్టిగా చెప్తుంది కదా పిల్లలకి తెలిసేది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద గోవింద.
సరే, మొత్తానికి వాళ్ళు అన్నం చేయకుండా వెళ్ళండి, రెండు నిమిషాలు కదలకుండా కుక్క వచ్చింది. అది ఎప్పుడో కానీ రాదు, వీళ్ళు వచ్చినప్పుడు తరిమేస్తారు. దాని కర్మ కొద్ది వచ్చింది, వస్తే లోపల రమ్మన్నారు. ఎందుకంటే సంగతి తెలుసుగా. వీళ్ళే బయటికి వెళ్ళి ఎనిమిది మంది వెళ్ళి ఒక కాళ్ళు ఇద్దరు పట్టుకుని పాలు తాగిద్దాం అనుకున్నారు. దానికి తెలుదా వీళ్ళు ఏదో కనిపిస్తున్నారు ఇందులో నా పేణాలు తీయడానికి అని. అది అంటే కస కస కొరికేసి పరిగి మొత్తానికి ఒక్క ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఫైనల్గా ఏం చేయాలి? గురుగారు అన్నారు, పోన్లేదా మీరు ఏదో ప్రయత్నాలు చేసే రావలేదు, నేను తాగేస్తానులే అన్నారు. వెంటనే వీళ్ళు జ్ఞానోదయం జ్ఞానబంధు దిగుబడి వెళ్ళి, అసలు మాకు ఐడియా రాలేదు గురుగారు, అసలు ఏంటి నానపోతే ఆయన తాగాల, పది మందికి ఉపకారం చేసేవాడు, మంచి ఐడియా గురుగారు, మీరు తాగండి గురుగారు. వీడు మాత్రం విల్లాలో చల్లగా పడుకుంటాడా, అపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లేకుండా పడుకుంటాడు, ఎందుకు అపార్ట్మెంట్ అంటే గురుగారు అలాగే లేదా తాగేస్తాను, అదేముంది ఆశ్రమా ఆస్తులా అలాగే అని ఆ పాలు గ్లాసులు అయిపోయింది. ఎడం చేతి.